Hi friends, this is my channel. Please subscribe. మీకు కనిపిస్తున్న పురుగు, దాని పేరు తెలుసా మీకు? బొమ్మ పురుగు కాదు, నిజమైన మిడత. అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి వెళ్తుంది. మొన్నప్పుడు కనిపించింది, మళ్ళీ ఇప్పుడు కనిపించింది. దీన్ని చూసి మా అమ్మ భయపడింది. దీన్ని చూసి మా అమ్మ భయపడింది. నేను భయపెట్టా కూడా. ఇంతకీ మీ దీని పేరు దొరికిందా? మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, comment, like, share.